సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇలాంటి రెసిపీ ఇంతకుముందు చేయలేదు, చేసింది కానీ ఈ కర్రీ ఇంత టేస్టీగా లేదు ఫ్రెండ్స్ ఇంతకుముందు.
ఈరోజు ఉల్లిగడ్డలు వేయడం వల్ల కూర అట్లా టేస్ట్ ఉంది. ఎప్పుడు ఉల్లిగడ్డలు వేయను నార్మల్గా. అయితే గోకరకాయ అనేది కొంచెమే ఉంది కనుక ఉల్లిగడ్డలు కోసిన, మీడియం సైజు 3 ఉల్లిగడ్డలు కోసిన. అందుకే కూర చిక్కగా ఉంది. ఎగ్ కూడా ఇట్లా కర్రీలు ఉడికితే చాలా టేస్ట్ వస్తుంది కదా. నీకైతే నచ్చింది, తినేసేయి. హాయ్ హలో నమస్తే, welcome back our channel allinoneparijatha. అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు వచ్చేసి గోకరకాయ కూర అండి. పోయిన వారం హాఫ్ కేజీ తెచ్చాను గోకరకాయ. అయితే అందులో పావు కేజీ వంతాను అనుకొని ఎక్కువ వండేసాను, కొద్దిగా ఉంచాను. ఈరోజు కూరగాయలు ఏం లేక ఇలా గోకరకాయ వండుతున్నాను. కొద్దిగానే ఉంది ఆ గోకరకాయ, కొద్దిగానే అవుతుంది కూర అనేసి అందులో ఉల్లిగడ్డలు ఎక్కువ, ఉల్లిగడ్డలు టమాటాలు ఎక్కువ వేసి కూర కర్రీ చాలా అవుతుంది అనేసి 3 ఉల్లిగడ్డలు, 2 టమాటాలు, 4-5 పచ్చిమిర్చి అలా వేసి ఇక వండాను ఫ్రెండ్స్. ఇక 4 ఎగ్స్ పోసి వండాను. ఇలా ఎగ్స్తో వండితే బాగుంటుంది, బాబు మంచిగా తింటుండు ఫ్రెండ్స్. ఇలా గోకరకాయ ఎగ్గు అలా వండు, ఇక కొద్దిగానే ఉంది ఇక గోకరకాయ అంటే ఇంకా బాబు చెప్పినట్టు వండుతున్నాను ఫ్రెండ్స్. ఎగ్గులు అయితే విడిపోకుండా చాలా బాగా వచ్చాయండి. చూస్తున్నారు కదా వీడియోలో, చాలా బాగా వచ్చింది. కర్రీ కూడా చాలా బాగుంది. ఇలాంటి ఫుడ్ తింటే మోషన్స్ ఫ్రీగా పోవచ్చండి. ఎందుకంటే పీచు పదార్థాల కూరగాయలు కదా ఇవి. ఇలా పీచు పదార్థాల కూరగాయలు తింటే motionfree అవుతుంది, బాగుంటుంది, కడుపు సాపు ఉంటుంది. అందుకే గోకరకాయ వారానికి ఒకసారి లాగా తినొచ్చు అనేసి గోకరకాయ పోయిన వీక్ తెచ్చిన ఈ వారం అసలే తేలేదండి. కొంచెం గోకరకాయ ఉంది కదా అని తేలేదు. ఇంకా ఫైనల్గా గోకరకాయ కూర అయితే వండేసుకున్నాను. కొత్తిమీర అన్నీ వేసేసుకొని, ధనియాల పొడి అన్నీ వేసేసుకొని ఫైనల్గా కర్రీ అయితే వండేసుకున్నానండి. కూర మాత్రం చాలా బాగా వచ్చింది, చూస్తున్నారు కదా. ఈ స్లిప్పులు వచ్చేసి బాబు స్కూల్లో వంచుతున్నారంట కాలేజీల వాళ్ళు. ఎన్ని స్లిప్పులు వచ్చాయో ఇవన్నీ చూడు మమ్మీ అని నైట్ నా ముందు వేసాడు ఈ చదువు అని, ఉదయం నా ముందు వేసాడు. ఇలాంటి కాలేజీలలో ఎల్లనో ఓ దాంట్లో నన్ను చేర్చని తెచ్చి ముంగట వేస్తూ ఉండు, నేనేమో అవి చూడట్లేదు, అంత ఇంట్రెస్ట్ పెట్టట్లేదు. అయితే నువ్వు నైటే చూడలేదు పొద్దున చూడని మళ్ళీ నేను కూర వండుతుంటే మళ్ళీ తెచ్చి నా ముందు పెట్టాడు. ఇప్పుడు కూడా చూడకుండా తీసుకెళ్ళి ఆ చైర్లో వేశాను. ఎందుకు మమ్మీ నువ్వు అసలే చూస్తలేవా అంటుండు. కానీ ఏదో ఒక కాలేజీ నా తాత తగ్గట్టు కాలేజ్ చూసి జాయిన్ చేస్తాను రా, వీళ్ళు చాలా అది కాలేజీలు బాగున్నాయని ఇట్లా పాంప్లెట్లు పంచుతారు. వాళ్ళు పాంప్లెట్ పంచినంత మాత్రాన ఆ కాలేజీలలో చేరుతానా, నా బడ్జెట్ తగ్గట్టు ఏ కాలేజీ అయితే ఆ కాలేజీలో చేరుతానన్నాను. ఇంకా బాబు అయితే రెడీ అయిపోయిండు. వాడి కోసం ఇలా టిఫిన్ అన్నం పెడుతున్నానండి తినడానికి. ఈ మధ్య అసలు అయితే టిఫిన్స్ చేయడానికి అసలు టైం కుదరట్లేదండి. నైట్ టైం ఎక్కువ ఉంటుంది, మార్నింగ్ టైము పగలు తక్కువ ఉంటుంది కదా. అసలు నేను 5:30కి లేచిన అస్సలు పని తీరట్లేదు. అన్నం కూరకు గిన్నెలకే పని తీరట్లేదండి. ఇల్లు ఇరికిరికి అయిపోయింది, సామాను పిచ్చి పిచ్చిగా ఉండిపోతుంది, ఇల్లు చదురుకోలేక యాష్టకు వస్తుంది ఫ్రెండ్స్ నాకైతే. ఇంకా అసలు చేసిన పనే మళ్ళీ చేయాల్సి వస్తుంది. ఇక టైం అస్సలు కుదరట్లేదు, టిఫిన్స్ చేయట్లేదు. చెయ్యాలి ఒకరోజు దోశలన్నా పోయాలి 2 డేస్. ఇంకా బాబు అయితే స్నానం చేసి వచ్చేసిండు. వాడికైతే అన్నం పెడుతున్నాను ఫ్రెండ్స్. పెట్టి వాడి దగ్గర పెట్టేశాను. వాడు స్నానం చేసి యూనిఫామ్ వేసుకుంటున్నాడు. బట్టలు అయితే ఎప్పుడు పిండేసి ఆ కుర్చీల పైన చెద్దర్ల పైన వేస్తున్నాను కానీ అస్సలు మడత పెట్టట్లేదండి. ఎందుకంటే మార్నింగ్ కుదరట్లేదు, ఈవినింగ్ పత్తి చేను కాడికి పోయి వండుకొని తిని పడుకునేసరికి ప్రాణం అలసిపోతుంది, అస్సలు కుదరట్లేదు ఫ్రెండ్స్. ఇంకా బట్టలన్నీ చాలా కుప్ప అయిపోయినాయి. ఈరోజు ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంది నాకు, ఎందుకంటే పని తొందరగా తీరేసిందండి. ఈరోజు గబా గబా పని అయిపోయింది. నైట్ బట్టలు పిండడం వల్ల మార్నింగ్ గబా గబా పని అయిపోయింది. ఇంకా బట్టలు ఇవి చెరగట్టుకు పోయిన చీర అండి, ఆ పిండి ఆ మూలకేసాను, ముడతలాగా ఎట్లొచ్చింది చూడండి మడత పెట్టక. ఇంకా టైం ఉంది కదా, టైం ఎందుకు వేస్ట్ చేసేది అనేసి ఇక బట్టలన్నీ ముందేసుకొని బట్టలన్నీ మడత పెట్టానండి. నా అయితే 6 చీరలు ఉన్నాయండి. బాబు అయితే 10 జతల బట్టలు. ఎందుకంటే వాడి యూనిఫామ్ ఒకటి, మళ్ళీ సాయంత్రం రాగానే వేరే డ్రెస్ వేసుకుంటాడు కదా, అట్లా 10 జతలు అయినాయి బాబు అయితే. ఇన్ని బట్టలు పిండేసి ఆ మూలకేయడం వల్ల అదైతే నా లోతు కుప్ప కొడుతుంది ఆ మూలకు. ఇంక చేసేది ఏం లేక బట్టలన్నీ మడత పెడతా అనేసి ఈ బట్టలన్నీ మడత పెట్టాను ఫ్రెండ్స్. అప్పుడప్పుడు విసుగొస్తుందండి ఇంట్లో పని చేసి పోనీలే అని మూలకేస్తూ ఉంటాను. చూడండి బాబుకు బుక్స్ చూడండి ఎట్లా చేసిండు. నేను మడత పెడతా ఉంటే బట్టలు కూడా ర్యాక్ మీకు చూపించట్లే కానీ బట్టలు అయితే ఎంత గందరగోళంగా చేస్తాడో అంత గందరగోళంగా ఉంటాయండి బట్టలు కూడా. తీయనీకి కూడా సరిగ్గా తీయనే తీయడు. ఆ బుక్స్ చూడండి ఎంత గందరగోళంగా పెట్టిండు మా బాబు అయితే ఇట్లా చేస్తాడండి. బాగుందా కూర? సూపరా? నోరుతో చెప్పరాదురా.
సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇలాంటి రెసిపీ ఇంతకుముందు చేయలేదు, చేసింది కానీ ఈ కర్రీ ఇంత టేస్టీగా లేదు ఫ్రెండ్స్.
ఈరోజు ఉల్లిగడ్డలు వేయడం వల్ల కూర అట్లా టేస్ట్ ఉంది.
ఇంతకుముందు
ఎప్పుడు ఉల్లిగడ్డలు వేయను నార్మల్గా అయితే. గోకరకాయ అనేది కొంచెమే ఉంది కనుక ఉల్లిగడ్డలు కోసిన, మీడియం సైజు 3 ఉల్లిగడ్డలు కోసిన, అందుకే కూర చిక్కగా ఉంది. ఎగ్ కూడా ఇట్లా కర్రీలు ఉడికితే చాలా టేస్ట్ వస్తుంది కదా.
నీకైతే నచ్చింది, తినేసేయి ఇక.
అప్పుడు వేస్తున్నప్పుడు మనం ఏమో చూసుకోమా ఇప్పుడు.
ఏమొద్దు, మా దగ్గర curryauper.
ఇక్కడ చూడు, బాయ్.
బాయ్ ఫ్రెండ్స్, స్కూల్కి వస్తున్నా. బాయ్ బాయ్.
మెంతులు ఇవాళ 5 రోజులండి, అస్సలు ఏవో ఒకటి బయటికి వెళ్ళినాయి, అన్ని గింజలు వెళ్ళనే వెళ్ళలే. వాటర్ చల్లుతున్నాను, వెళ్ళే గింజలు వెళ్తట్టున్నాయి, వెళ్ళని గింజలు వెళ్ళనట్టున్నాయి. ఇందులో కొన్ని తాలు గింజలు ఉన్నాయో ఏమో. 5 డేస్ అయినా ఇట్లా మొత్తం మొలకెత్తకుట్ట అయినాయి ఫ్రెండ్స్. సాటర్డే రోజు చల్లానండి ఈ గింజలు. ఎందుకో ఈసారి అస్సలు సరిగా బయటికి వెళ్ళట్లేదండి. ఇందులో తాలు గింజలు ఉన్నట్టున్నాయి. ఈసారి అయితే తెస్తే మాత్రం నానబెట్టే చల్లుతానండి. ఇవి వెళ్ళేసరికి ఇంకా 2-3 డేస్ అవుతున్నాయండి. ఫైనల్గా ఇలా ఉందండి మెంతి కూర.